ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణంను పారాయణం చేస్తున్నాము. అరణ్యకాండంలో ఉన్నాము. హేమంత ఋతువు వచ్చింది, దాని గురించి చూస్తున్నాము. అదేవిధంగా ఈరోజు శూర్పణఖ వస్తుంది పంచవటికి. అద్భుతమైన ఘట్టాన్ని చూద్దాము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమా అమృతాత్. సూర్యుడు ఉదయించి పైకి వచ్చుచు తన కిరణములను అంతటా ప్రసరింపజేయుచున్నాడు. అయినను దట్టమైన పొగమంచు అలుముకొని ఉండుటచే మనకు ఆ కిరణములు వేడిని కలిగించుటలేదు. అందువలన సూర్యుడు చంద్రుని వలె చల్లగా భాసిల్లుచున్నాడు. ఈ సమయమున ఎండ ఎరుపు కొద్దిగా తెలుపుతో కూడిన పసుపు వన్నెలు కలిగి పృథ్వీపై విలసిల్లుచున్నది. ప్రాతకాలమున దాని తీవ్రత అంతగా కనబడుటలేదు, కానీ మధ్యాహ్న సమయమున అది కొంత సుఖస్పర్శనిచ్చుచున్నది. ఈ వనభూమి అందలి పచ్చిక బయళ్ళు అన్నియు మంచు పడుటచే కొద్దిగా తడిసియున్నవి. ఆ నీటి బిందువులపై లేత ఎండ పడుచ పడుట వలన ఆ నేల అంటే ముత్యముల మిలమిలతో మిగులు కనువిందు కావించుచున్నది. మిగులు దప్పిగొన్న అడవి ఏనుగు నిర్మల జలమును సుఖభావనతో స్పృశించుచు తన తొండమును వెనుకకు తీసుకొనుచున్నది. నీటి సమీపమున ఉన్న ఈ జలపక్షులు రణరంగమున ప్రవేశించుటకు సాహసింపజాలని పిరికి వారి వలె నీట మునుగుటకు భయపడుచున్నవి. రాత్రి వేళలో మంచు చేత చీకటి చేత కప్పబడినవై ప్రాతకాలమున పొగమంచుచే ఆవరింపబడిన పూలు లేని వన వృక్షములు నిద్రించుచున్నట్లు కనబడుచున్నవి. ఇప్పుడు నదీ జలములు పొగమంచుచే కప్పబడి కనబడుటలేదు, కానీ అందలి బెగ్గురు పిట్టల జలపక్షుల మధుర ధ్వనుల చేత మంచుచే తడిసియున్న ఇసుక తిన్నెల వల నదుల ఉనికి తెలియవచ్చుచున్నది. నిరంతరము మంచు పడుచుండుట వలన సూర్యకిరణముల మాంద్యము చేత మిగులు చల్లగా ఉండుటచే జలములు పర్వత శిఖరము నుండి జారినను విషము వలె త్రాగుటకు యోగ్యములుగా లేవు. మంచు దెబ్బకు పద్మములన్నీ వాడిపోయినవి. వాటి అందలి కేసరములు కర్ణికలు శిథిల శిథిలములైనవి. వాటి కాడలు మాత్రమే మిగిలి ఉన్నవి. కావున సరస్సులు శోభావిహీనములై ఉన్నవి. ఈ హేమంత ఋతువునందు పురుషశ్రేష్ఠుడు ధర్మాత్ముడైన భరతుడు నీ ఎడబాటు వలన దుఃఖితుడై నీయందుగల భక్తితో అయోధ్యాపురమునందు తపస్సు చేయుచున్నాడు. అతడు నేను రాజును అను అభిమానము లేకుండా వివిధములగు సకల భోగములను త్యజించి రాజ్యాధికారమును శ్రీరాముని అంటే నీ పాదములపై మోపి జటాధారి అయి కందమూల ఫలములను ఆహారముగా కొనుచు మిగులు చల్లని కటిక నేలపై శయనించుచున్నాడు.
అతడు ఈ సమయంలో ప్రతినిత్యము పౌరులతో కూడి స్నానం ఆచరించుటకై సరయూ నదికి వెళ్ళుచుండును. అతడు సహజముగా సుఖములలో పుట్టి పెరిగినవాడు, సుకుమారుడు, ఇప్పుడు సుఖములను అనుభవింపదగినవాడు. అట్టి భరతుడు ఈ అపర రాత్రులయందు సరయూ నది జలములలో ఎట్లు స్నానం చేయగలడు? భరతుడు పద్మపత్రముల వంటి నేత్రములు కలవాడు, శ్యామ వర్ణమువాడు, సన్నని నడుముగలవాడు, ధర్మములను బాగా ఎరిగినవాడు, సత్యవచనుడు, అకృత్యములకు పాల్పడనివాడు, జితేంద్రియుడు, ప్రియముగా మధురముగా మాట్లాడుచుండేటివాడు, ఆజానుబాహువు, శత్రు సంహార సమర్థుడు, మహాపురుషుడు, గొప్ప వీరుడు. అట్టి భరతుడు వివిధ భోగములను త్యజించి పూజ్యుడవైన నిన్ను త్రికరణ శుద్ధిగా ఆశ్రయించినాడు. మహాత్ముడైన భరతుడు రాముని సేవలకు ఆటంకము కలిగించు అను భావంతో స్వర్గమును కూడా తిరస్కరించి వనవాసమునున్న నిన్ను అనుసరించుచు తాపస ధర్మములను పాటించుచున్నాడు. లోకంలో మానవులు తండ్రిని అనుసరింపక తల్లిని అనుసరింతురు అని లోకోక్తి మిథ్య అని అతడు రుజువు చేసినాడు. సత్యసంధుడైన దశరథ మహారాజునకు భార్య భార్య ధర్మనిరతుడైన భరతునకు తల్లి అయిన కైకేయి ఇట్టి క్రూరురాలు ఎట్లయినది? తనపై గల భక్తిచే ధార్మికుడైన లక్ష్మణుడు కైకేయి మాతను నిందించుచు ఇట్లు పలకగా అందులకు తప్పుబట్టుచు శ్రీరాముడు అతనితో ఇట్లు అనెను: నాయన లక్ష్మణ, పినతల్లి అయిన కైకేయిని ఎట్టి పరిస్థితులలోనూ ఎట్లు నిందింపదగదు. ప్రస్తుతము కోసల రాజ్యమును పాలించుచున్న భరతుని గురించి మాట్లాడుము. నా బుద్ధి వనవాస వ్రత దీక్షయందే నిశ్చలముగా ఉన్నప్పటికీ భరతునిపై గల అనురాగ కారణముగా అది చాంచల్యమునకు లోనగుచున్నది. వనవాస కాలము ముగియకముందే భరతుని చూచుటకై నా మనసు తహతహపడుచున్నది. భరతుని పలుకులు చెవులకింపైనవి, మృదు మధురములు, హృదయమునకు హత్తుకొన్నవి, మనస్సును ఆహ్లాదపరుచునవి. అతని వచనములు ఇప్పటికీ నా మదిలో మెదులుచున్నవి. ఓ లక్ష్మణ, బుద్ధిమంతుడైన భరతుడు, వీరుడైన శత్రుఘ్నుడు, నీవు నేను మరలా కలిసిమెలిసి ఆనందించు సమయం ఎప్పుడో కదా. ఈ విధముగా కలత చెందుచు శ్రీరాముడు గోదావరి నదీ తీరమునకు చేరెను. అతడు సీతాలక్ష్మణులతో కూడి నదీ జలములలో స్నానమునర్చెను. పిమ్మట వారు దేవతలకు, ఋషులకు, పితృదేవతలకు జలములతో తర్పణమునర్చిరి. ఉదయించుతున్న సూర్యుణ్ణి ఇతర దేవతలను ఏకాగ్రతతో స్తుతించిరి. సీతాలక్ష్మణులతో కూడి గోదావరి జలములలో స్నానమునర్చిన శ్రీరాముడు పార్వతీదేవితో నందీశ్వరునితో కలిసి గంగా జలములలో స్నానమాచరించిన పరమశివుని వలె విరాజిల్లెను. నదీ జలములలో స్నానాధికములను ముగించుకొన్న పిమ్మట సీతారామ లక్ష్మణులు ఆ నదీ తీరం నుండి తన ఆశ్రమమునకు బయలుదేరిరి. ఆశ్రమమునకు చేరిన పిదప రామలక్ష్మణులు పూర్వాహ్న సమయమున ఆచరింపవలసిన బ్రహ్మ యజ్ఞాది నిత్య కార్యక్రమములను పూర్తి చేసుకున్నారు. అనంతరము వారు పర్ణశాలలో ప్రవేశించిరి. రామలక్ష్మణులు నిత్యము మహర్షుల పూజలను అందుకొనుచు హాయిగా నివసించుచుండిరి. వివిధ పురాణేతి ఆసాది కథా ప్రసంగములతో కాలము గడపసాగిరి. పర్ణశాలయందు సీతాదేవితో కూడి సుఖాసీనుడై ఉన్న మహాభావ శ్రీరాముడు చైత్రమాసమునందు చిత్తా నక్షత్రయుక్త పూర్ణిమ నాటి చంద్రుని వలె బాసిల్లుచుండెను. శ్రీరాముడు అట్లు సుఖాసీనుడై పురాణ కథ ప్రసంగములలో మునిగియుండగా విధివశమున ఒకానొక రాక్షసి ఆయన కడకు వచ్చెను. అచటికి వచ్చిన ఆ రాక్షసి పేరు శూర్పణఖ. ఆమె రాక్షసరాజైన దశ కంఠునకి అంటే రావణునకు చెల్లెలు. ఆమె దేవేంద్రుని వలె విరాజిల్లుచున్న శ్రీరామచంద్ర ప్రభువును పరికించి చూచెను. శ్రీరాముడు విశాలమైన వక్షస్థలము గలవాడు, గొప్ప భుజ బలము గలవాడు, తామర రేకుల వంటి కన్నులు గలవాడు, ఆజానుభావుడు. ఆయన ముఖ వికాసము నిరుపమాన నిరుపమానమైనది. అతడు చూడముచ్చట గొల్పువాడు, గజము వలె గంభీర గమనుడు, జటాజూటములను ధరించి ఉన్నవాడు, మిగులు సుకుమారుడు, మహాబలశాలి, మహారాజ లక్షణములతో విలసిల్లుచున్నవాడు, నల్ల కలువల వలె శ్యామవర్ణ శోభితుడు, మన్మధుని వలె సౌందర్య నిధి, దేవేంద్ర వైభవంతో విరాజిల్లుతున్న శ్రీరామును చూసి ఆ రాక్షసి కామ పరవశమయ్యెను. శ్రీరాముని ముఖము సుందరమైనది, శూర్పణఖ ముఖమేమో వికృతమైనది. ఈయన నడుము సన్ననిది, ఆమె నడుము లావైనది. ఈయన విశాల నేత్రుడు, ఆమె విరూపాక్షి. ఈయన కురులు నీలకాంతులతో నిగనిగలాడుచున్నవి, ఆమెది రాగి జుట్టు. ఈయన రూపము ప్రసన్నమైనది, ఆమె ఆకృతి వెగడుగొల్పునది. ఈయన స్వరము మధురము, ఆమెది గాడిద గొంతు. ఈయన నవ యువకుడు, ఆమె కడు ముసలిది. ఈయన సరళముగా మాట్లాడును, ఆమె పలుకులు వక్రములు. ఈయనది న్యాయమార్గము, ఆమెది పెడదారి. ఈయన దర్శనము సంతోషము కలిగించును, ఆమె దర్శనము రోత పుట్టించును. ఇది ఇట్లు ఉండగా శూర్పణఖ కామ వికారములకు లోనై మంచి చెడ్డలను మరిచి ఆయనను ఇట్లు ప్రశ్నించెను. ఓ సుందరా, నీవు జటాధారివై తాపస వేషమున ఉన్నావు, కాని భార్యాసహితుడవై ధనుర్బాణములను కూడా ధరించియుంటివి. రాక్షసులకు నివాస భూమి అయిన ఈ అరణ్యమునకు ఎందులకు వచ్చితివి? ఇంతకు నీవు ఇచటికి వచ్చిన పని ఏమి? వివరముగా తెలుపుము. రాక్షసి అయిన శూర్పణఖ ఇట్లు అడగగా శత్రు సంవార సమర్థుడైన రాముడు ఎట్టి దాపరికము లేకుండా ఆమెతో ఇట్లు అనెను. శ్రీరాముడు సర్వదా సత్యవచనుడు వచనుడు, ఎన్నడూ ఆయన అసత్యములు పలికి ఎరుగడు. అందున ఆయన పవిత్రమైన ఆశ్రమ జీవనము వనవాసమును కొనసాగించుచున్నప్పుడు స్త్రీల సమక్షమున ఆయన సత్యవ్రతమును గూర్చిక చెప్పవలసినది ఏమున్నది?
దశరథుడు అను ఒక మహారాజు కలడు. అతడు ఇంద్రుని వలె పరాక్రమశాలి. ఆయన పెద్ద కుమారుడు నేను. అందరూ నన్ను శ్రీరాముడని అంటారు. నా పేరు శ్రీరాముడు. ఇతడు నా చిన్న తమ్ముడు, పేరు లక్ష్మణుడు. నియమ నిష్టతో నియమములతో నన్ను అనుసరించి ఉండువాడు. ఈమె నా భార్య విదేహరాజు జనక మహారాజు యొక్క కూతురు. ఈమె పేరు సీత. మా తండ్రి గారైన దశరథ మహారాజు యొక్క కైకేయి మాత యొక్క ఆదేశానుసారము తపోరూప ధర్మమును నడుపుటకై వనవాసము చేయుటకై మేము ఇచ్చటికి వచ్చితిమి. ఓ వనిత, ఇంతకు నీవు ఎవరు? ఎవరికి చెందినదానవు? తండ్రి ఎవరు? నీ భర్త ఎవరు? నిన్ను గూర్చి వివరముగా తెలుపుము. చూచుటకు నీ రూపము వికృతముగా ఉన్నది. దీనిని బట్టి నీవు ఒక రాక్షసి అని భావింతును. ఇక్కడికి నీవు ఎందులకు వచ్చినట్లు పూర్తిగా విశదపరచుము. శ్రీరాముడు పలికిన వచనములు విన్న పిమ్మట కామాతుర అయిన ఆ శూర్పణఖ ఇట్లు నుడివెను. ఓ రామ, వినుము. నా విషయంలో నీకు యథార్థముగా తెలిపెదను. నా పేరు శూర్పణఖ. నేను కామరూపిణి అయిన రాక్షసిని. అందరికీ భయము గొలుపుచు నేను ఈ అరణ్యమున స్వేచ్ఛగా సంచరించుచుందును. రాక్షస ప్రభు అయిన రావణుడు నా సోదరుడు. అతడు విశ్రవసుని కుమారుడు, మహావీరుడు, మిగులు బలశాలి. ఈ విషయమును నీవు వినియే ఉండవచ్చును. ఎల్లప్పుడూ నిద్రించు స్వభావం గల కుంభకర్ణుడు నా సోదరుడే. అతడు మిక్కిలి బలము గలవాడు. ధర్మాత్ముడైన విభీషణుడు కూడా నా సోదరుడే. కానీ ఆయనలో మాత్రము రాక్షస లక్షణములు లేవు. తర్వాత శూర్పణఖకు శ్రీరామునికి ఇంకా ఏ విధమైనటువంటి మాటల ఘట్టం జరుగుతుందో చూద్దాము. చాలా అద్భుతమైనది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.